అలాంటి కలిపురుషుడు ఎక్కడికి రావాలని ఆలోచిస్తే నీకు సరైన చోట్లు ఏమున్నాయో చూసొస్తామని పైలట్స్ బయలుదేరతారు. ఆ బయలుదేరి ఇళ్ళకి వస్తారట. అక్కడ వాళ్ళకు కొన్ని కనబడితే వాళ్ళు వెళ్ళి ఇంకా నువ్వు రావచ్చని పిలుస్తారట. ఏవేవో చెప్తున్నాడు చూడండి శాస్త్రంలో. ఇంట్లో బూజులున్నా ఒకటి, ఇంట్లో చెత్త ఒక దగ్గర పేరుకున్నా రెండవది, మూడు పాత్రశుద్ధి, పాకశుద్ధి, గృహశుద్ధి ఈ మూడు లేకున్నా అన్నాడు. ఇంట్లో పాత బట్టలు ఇవన్నీ మూటలు కట్టి పడున్నా ఆ ఇల్లు కలిపురుషుడు రావడానికి సరైన యోగ్యమని పైలట్స్ చెప్తారు అన్నాడు ఇక్కడ. ఎంత అద్భుతమైన విషయం. అందుకే పురాణాలు ప్రపంచంలోకి వెళుతూ ఉంటే స్వచ్ఛ భారత్ గురించి పథకాలు పెట్టక్కర్లేదు, బ్రతుకులే బాగుపడతాయి. తెలుసుకోండి. ఇక్కడ ఇన్నాళ్ళకు ఓ మహానుభావుడు వచ్చి ఒక మాట అన్నాడు, మనకు అది సంతోషం. స్వచ్ఛ భారత్ అది. కనుక అందరూ మెడికల్ కేర్ మెడికల్ కేర్ అంటారు. మెడికల్ కేర్ కాదండి, హెల్త్ కేర్ కావాలి ముఖ్యం మెడికల్ కేర్ కంటే ముందు. దానికి ఇది ప్రధానంగా స్వచ్ఛత దగ్గర.